Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, రాహుకేతువులకు జ్యోతిష్య శాస్త్రంలో అలాగే మానవ జీవితాల్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అదేంటంటే రాహుకేతువులు ఎప్పుడూ వక్రించి రివర్స్ లో కదులుతూ ఉంటాయి. నా రీసెర్చ్ లో నాకు అర్థమైన విషయం ఏంటంటే, సాధారణంగా జాతక చక్రంలో వక్రించిన గ్రహాలుంటే మనిషి జీవితంలో చెయ్యాల్సిన దృఢకర్మల్ని అవి తెలుపుతాయి. అవి తప్పక చెయ్యాల్సిందే, అనుభవించాల్సిందే, వాటికి పరిహారాలు ఉండవు. సో అలాంటిది రాహుకేతువులు ఎప్పుడు వక్రంలోనే ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు మనిషిగా పుట్టి తీర్చాల్సిన కర్మ అండ్ రుణం తప్పక ఉందని. అలాంటి రాహుకేతువులు ప్రతి 18 నెలలకు రాశి మారుతుంటే ఆ భావాలకు సంబంధించిన కర్మ, నువ్వు చెయ్యాల్సిన రుణం నువ్వు తీర్చాలని, అది మంచి చెడు రెండూ ఉంటాయి. రాహుకేతువులు మీకు యోగకారకులైతే ఆ భావానికి సంబంధించిన మనుషులు, పనులు మీకొచ్చే 18 నెలలు బాగా యోగిస్తాయని అర్థం. అలాగే మే 29, 2025 నుండి నవంబర్ 25, 2026 వరకు రాహుకేతువులు సింహ కుంభరాశుల్లోకి మారబోతున్నారు. ఈ 18 నెలల కాలంలో 3 గ్రహణాలు కూడా ఏర్పడుతున్నవి. అవి మన భారతదేశంలో కనిపిస్తున్నాయి. 2 చంద్రగ్రహణాలు, 1 సూర్యగ్రహణం. సెప్టెంబర్ 7, 8, 2025 ఏర్పడే చంద్రగ్రహణం ఒకటి. రెండవది మార్చి 3, 2026 ఏర్పడే చంద్రగ్రహణం. మూడవది ఆగస్టు 12, 2026 ఏర్పడే సూర్యగ్రహణం. యూజువల్లీ గ్రహణాల సమయంలో గత జన్మలలో మిగిలిపోయిన పెండింగ్ కర్మ, అంటే చెయ్యాల్సిన పనులు ఈ సమయంలో కాలం మన ముందుకు తెస్తుందని అర్థం. అది మంచైనా చెడైనా. సో ఆ ఈవెంట్స్ అన్స్టాపబుల్. అది కాకుండా 1997 తర్వాత గోచారంలో గ్రహాలన్నీ 2020లో కొంతకాలం కాలసర్ప యోగాన్ని ఏర్పరిచాయి. అంటే గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్య బంధించబడ్డాయి. అప్పుడు మనం కోవిడ్ లాంటి ఇబ్బందికర పరిస్థితులను చూసాము. మరలా ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ లో 3 సంవత్సరాల పాటు, అంటే 2025 టు 2027 కాలసర్ప యోగంలో గ్రహాలన్నీ చేరుతున్నాయి. మొన్న ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు గ్రహాలన్నీ కాలసర్ప యోగంలో రాహుకేతువుల మధ్య బంధించున్నవి. కావాలంటే ఒక్కసారి ఏ వెబ్సైట్ కైనా వెళ్ళి చెక్ చేయండి. ఇంతకన్నా ఎవిడెన్స్ ఇంకొకటి ఉండదు జ్యోతిష్య శాస్త్రం అనేది ఎంత నిజమని.
సో ఇప్పుడు ఈ రాహుకేతువుల మార్పు, అలాగే కాలసర్ప యోగంలో గ్రహ బంధనలు, అలాగే రాబోయే 3 గ్రహణాలు మన భారతదేశానికి అలాగే ప్రతి ఒక్కరి వ్యక్తిగత జాతకంలో చాలా మార్పులు తీసుకురాబోతుంది. అవి మంచి చెడు రెండూ ఉన్నవి. మన నమ్మకాలు, విలువలు కదిలిపోయే పరిస్థితులు ఎదుర్కోవచ్చు ఒక్కోసారి. తెలివైన వాడు ఎప్పుడూ కూడా భవిష్యత్తును ముందే ఊహించి చిన్నప్పుడు చదువుకున్న దీర్ఘదర్శి చాపలాగా ఆపదల నుండి ముందే తప్పించుకుంటాడు. ఈ 18 నెలల కాలంలో రాహుకేతువులు మీ ముందుకి విసరబోతున్న ఛాలెంజెస్ ఏంటి, స్వీట్ థింగ్స్ ఏంటో ముందే తెలుసుకుని మీ లైఫ్ని ప్లాన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ ఇంట్రడక్షన్ అన్ని రాసులకు ఒకటే అండి. వితౌట్ ప్రాపర్ ఇంట్రడక్షన్ డైరెక్ట్ గా ప్రెడిక్షన్స్ చెప్పడం నాకు అంత కన్విన్సింగ్ గా ఉండదు. మీరు జస్ట్ విని వదిలేయకూడదు, అర్థం చేసుకుని జాగ్రత్త పడాలి. ఇంకొంచెం బెటర్ గా మీరు లైఫ్ లో పర్ఫామ్ చేయాలి. అప్పుడే నా ఎఫర్ట్స్ ఒక వాల్యూ ఉంటుందని నా ఆశ. ఇప్పుడు రాహుకేతువులు వచ్చే 18 నెలలు ఏం చేయబోతున్నారో తెలుసుకునే ముందు అసలు గత 18 నెలలుగా మీకు ఎటువంటి ఫలితాలు ఇచ్చారో బ్రీఫ్ గా కొన్ని విషయాలు చెప్పుకుందాం. అది మీకు ఎంతవరకు నిజమయ్యాయో గోచార ఫలితాలు మీరే తెలుసుకోండి. మేషరాశి వారికి గత 18 నెలలుగా మీకు రాహుకేతువులు కన్య మీనలలో సంచరించడం వల్ల మీకు విపరీత ఖర్చులు పెరుగుంటాయి. లోన్, ఈఎంఐస్ మీరు ఖచ్చితంగా తీసుకుని ఉంటారు. చాలా మంది జల ప్రాంతాలు దాటి ఫారిన్ ల్యాండ్స్ కి వెళ్ళుంటారు. మీ డే టు డే లైఫ్ స్టైల్లో మీకు బోరింగ్, చిరాకు, ఫ్రస్ట్రేషన్ వచ్చి ఉండాలి. మీ హెల్త్ డిస్టర్బ్ అయి ఉంటుంది. 6-12 యాక్సిస్ మీకు యాక్టివేట్ అయ్యింది గత 18 నెలలో. సో శత్రు, రుణ, రోగాలు, దూర ప్రాంతాలు, నిద్ర, కలలు, హాస్పిటల్స్, జైల్, ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్స్, మీ బెడ్ కంఫర్ట్, శయ్యాసుఖం, వీటి గురించి మీరు ఎక్కువ డీల్ చేసుంటారు. నా కేస్ స్టడీలో ఉన్న మేషరాశి వారు చాలా మంది రాత్రులు నిద్ర పట్టక ఈ 18 నెలల్లో చాలా స్ట్రగుల్ అయ్యారు. అనారోగ్య సమస్యలు వాళ్ళని బాగా విసిగించాయి. ఎక్కువ మెడిసిన్స్ వాడాల్సి వచ్చింది. కొన్ని రహస్య కార్యక్రమాల్లో పాల్గొని ధన నష్టం కూడా చూశారు, like bettings and all, and ఇంకొన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ లో కూడా చాలా మంది ఎఫైర్స్ లో చిక్కుకుపోయారు. స్ట్రెస్ తట్టుకోలేక మత్తు పదార్థాలు కూడా అలవాటు పడ్డారు. తండ్రి వలన చాలా డిస్కంఫర్ట్, బాధ అనుభవించారు. దూర ప్రాంతాలు వెళ్ళిన వాళ్ళు కూడా చాలా స్ట్రగుల్ అయ్యారు. పాజిటివ్ గా ఏం జరగలేదా అంటే ఈ టైంలో మీ జన్మజాతకం సపోర్ట్ చేసిన వారికి రాహుకేతువులు ఇచ్చిన ఛాలెంజెస్ ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఈ ఫలితాలు మీకు సరిపోలితే కామెంట్ చేయండి. నా ఫర్దర్ రీసెర్చ్ పర్పస్ కి కొంచెం యూజ్ ఉంటుంది.
సో ఇప్పుడు మేషరాశి వారికి రాహుకేతువులు 5, 11 పంచమ లాభస్థానాలలో సంచరించడం వల్ల మీకు ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. మీకు లాభస్థానంలో రాహు సంచారం రాబోయే 18 నెలలు ధన సంపాదన, ఫినాన్షియల్ గ్రోత్ ఇచ్చే అవకాశం ఉంది. అది న్యాయంగా వచ్చే డబ్బా, అన్యాయంగా వచ్చే డబ్బా అనేది మీ వ్యక్తిగత జాతకంపై ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఏకాదశ రాహువు రకరకాల పనుల ద్వారా లాభాన్ని తీసుకురావడం నేను కొన్ని జాతకాల్లో చూశాను. మల్టిపుల్ రీసోర్సెస్ నుండి మీకు డబ్బులు అందే అవకాశం ఉంది. మీకు డబ్బులు వచ్చే ఇన్కమ్ సోర్స్ ఒకటే కాదు, అన్ఎక్స్పెక్టెడ్ గా మల్టిపుల్ వేస్ లో కూడా వస్తుంది అనమాట. అలాగే మీకు రాబోయే 18 నెలలు రకరకాల వ్యక్తిత్వం ఉన్న ఫ్రెండ్స్ మీట్ అవ్వచ్చు. మీ సోషల్ నెట్వర్క్ కాంటాక్ట్స్ లో చాలా చిత్రమైన వ్యక్తుల్ని మీరు చూడొచ్చు. అలాగే మీకు ఇప్పటి వరకు ఉన్న ఫ్రెండ్స్ తో ఏమైనా డిస్కంఫర్ట్ ఉంటే అవి తీరిపోవచ్చు కూడా. అలాగే కొంతమంది ఫ్రెండ్స్ మీకు చాలా సెల్ఫిష్ లా కూడా అనిపించవచ్చు. అలాగే మీకు ఈ టైంలో పరిచయం అయ్యే వ్యక్తులు రకరకాల ఇన్వెస్ట్మెంట్ ఐడియాస్ ఇచ్చి ధన సంపాదనకు మీకు మార్గాలు చూపించవచ్చు. అలాంటప్పుడు మీరు మీకు ఏది వర్కౌట్ అవుతుందో అదే చూస్ చేసుకోవాలి, అత్యాశకు పోకూడదండి. ఈ 18 నెలలు లాభం కోసం చూసుకుంటే దీని తర్వాత 18 నెలలు మీ కర్మస్థానంలో రాహువు మారడం వల్ల అప్పుడు మీకు చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంది. మనం చేసే ప్రతి పని పర్యావసనం వెంటనే రాదండి, కాలం వేచి చూస్తుంది తగిన సమయం వచ్చే వరకు. ఇక్కడ మీకు ఏలినాటి శని వల్ల వచ్చే అనుకోని ఖర్చుల్ని లాభస్థాన రాహువు చాలా వరకు బ్యాలెన్స్ చేస్తారు. That's really good news for you. మీరు foreign lands, dealings, online stuff, దూర ప్రాంతాలు వెళ్ళి అక్కడ లాభం పొందబోతున్నారు. అది 1 year వరకు ఉంటుంది. ప్రొఫెషనల్ గా మీరు ప్లేస్ మారబోతున్నారు చాలా మంది రాబోయే 18 నెలలు. ఇది ఆన్ అండ్ ఆఫ్ లో అయినా జరగచ్చు. మీరున్న ప్లేస్ నుండి డెఫినెట్లీ రీలొకేట్ అవుతారు. జర్నీస్ ఎక్కువ అవబోతున్నాయి. కమింగ్ 1 year మీకు వచ్చే ధనం విషయంలో మీ ఫాదర్ పై ఎక్కువ డిపెండ్ అయి ఉంటుంది. లాభ నష్టాలు రెండూ ఉంటాయి. మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు అంత టైం ఉండకపోవచ్చు for a variety of reasons. మీరు మీ మధ్య ఎఫెక్షన్ ని పోగొట్టుకున్నా లేదా అందకపోయినా సరే దానికి తగ్గ కాంపెన్సేషన్ ఏదో ఒక గెయిన్ ఉండబోతుంది. మీకు ఇప్పటి వరకు కాళ్ళకు సంబంధించి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ఇప్పుడు అవి తగ్గే మార్గం కనబడుతుంది. అలాంటివి లేకపోతే కొత్తగా వచ్చే అవకాశం ఉంది. సో ఎక్కువ వాకింగ్ చేస్తూ ఉండండి, హెల్ప్ అవుతుంది మీకు. సో మీకు ఏకాదశ రాహువు ఎక్కువ ఇబ్బంది కలిగించరు. మాక్సిమం మీకు ఏదో ఒక లాభాన్ని తీసుకురావాలనే చూస్తారు. So no worries.
బట్ కేతువు పంచమ స్థానం అయిన సింహంలో ఉన్నారు. సో ఇక్కడ సింహ కేతువు వల్ల మీరు ఎక్కువ అటెన్షన్ అండ్ కేర్ మీ పిల్లల గురించి తీసుకోవాలి. అలాగే మీ లవ్ లైఫ్ లో కొంచెం డిస్టర్బెన్స్ కనబడుతుంది. మీ బుద్ధి తెలివితేటలు చాలా షార్ప్ గా ఉండబోతున్నాయి. బట్ అవి మీకు ఎంతవరకు ఉపయోగపడతాయో చెప్పలేం. కానీ మీలో బిజినెస్ చేసేవారికి అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ వస్తాయి. వచ్చిన డబ్బుని ఇన్వెస్ట్ చేసేటప్పుడు లాక్ అయ్యే సిచ్యువేషన్స్ ఉన్నవి. చాలా తెలివిగా ప్లాన్ చేయాలి మీరు. ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసేవారికి మీ జన్మ జాతకం సపోర్ట్ చేస్తే ఈ 18 నెలలు అన్ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ వచ్చే అవకాశం చాలా ఉంది. మీ పిల్లలు ఏం చేస్తున్నారో ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వారిని బ్లైండ్ గా నమ్మే సమయం కాదు ఇది. ఎక్కువ కేర్ తీసుకోవాలి. అలాగే మీ రొమాంటిక్ లవ్ పార్ట్నర్ అండ్ మీ లవ్ లైఫ్ కొంత డిసప్పాయింట్మెంట్ జర్నీ కనబడుతుంది. అప్పుడు మీరు మిమ్మల్ని కంట్రోల్ చేసుకోవాలి. లవ్ లైఫ్ లో మీ లక్ చాలా టెస్ట్ చేయబోతుంది వచ్చే 18 నెలలు. ఆల్రెడీ లవ్ లో ఉన్న ఎవరినైనా కొత్తగా లవ్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ హోప్స్ అండ్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు. మీ మనసు విరిచేసే ఛాన్సులు ఉన్నాయి. అలాగే మీరు చేసే పనులు బట్టి లాభాలు కూడా బాగా వచ్చే అవకాశం ఉంది. ఫ్రెండ్స్ ఎక్కువ అవుతారు. It's like party friends. కొంచెం విలాసాలు ఎక్కువయ్యే ఛాన్స్ కూడా ఉంది. అట్రాక్షన్స్ ఎక్కువ అవుతాయి. లవ్ లైఫ్ లో చాలా ఫేస్ చేస్తారు. మీ మనసు అసలు మనసులో ఉండదు. ఆలోచనలు పెరుగుతాయి. సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండకపోతే వారు చెయ్యి దాటిపోయే అవకాశం ఉంది. మీకు డబ్బులు వస్తాయి. మీరు ఫినాన్షియల్ గా మీ పిల్లలకు సెక్యూరిటీ ఇస్తున్నాను అనుకుని ఎక్కువ ఫ్రీడమ్ ఇస్తారు. సో మీరు వాళ్ళని ప్యాంపర్ చేయడంతో పాటు వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా కేర్ తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ టైం ఇది. అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ కేర్ఫుల్ గా ఉండాలి. డైజెస్టివ్ సిస్టమ్ విషయంలో ఏ చిన్న హెల్త్ అప్సెట్ అయినా నెగ్లెక్ట్ చేయొద్దు. అండ్ మీకు కాస్త వైరాగ్య భావనలు పెరగొచ్చు. ఒక్కొక్కసారి న్యాయంగా రావాల్సినవి మీకు రావడం లేదనే బాధ కూడా ఉంటుంది. సో ఇదంతా ఏంటంటే మేషరాశి వారికి పంచమ కేతువు లాభస్థాన రాహు వల్ల వచ్చే పరిస్థితులు ఇలా ఉంటాయి అన్నమాట. అలాగే ఈ 18 నెలల కాలంలో ఏర్పడే 3 గ్రహణాల్లో మొదటి గ్రహణం ఈ సంవత్సరం సెప్టెంబర్ 7, 8 డేట్స్ లో రాహుగ్రస్త చంద్రగ్రహణం మీకు ఏకాదశ స్థానంలో ఏర్పడుతుంది. సో మాక్సిమం మీకు ఇది చాలా మంచి రిజల్ట్, అనుకోని లాభం తీసుకొస్తుంది. కానీ అటువంటి సమయంలో మీకన్నా ఎల్డర్ సిబ్లింగ్స్ ఉంటే వాళ్ళతో కొంచెం డిస్కంఫర్ట్ కనబడుతుంది, లేదా వాళ్ళ నుంచి డబ్బులు వచ్చే అవకాశం ఉంది, లేదా ఆస్తి కోసం వాళ్ళతో గొడవలు కూడా రావచ్చండి. రాహువు కేతువు మీకు యోగిస్తున్నారో లేదో పర్సనల్ గా దానిపైన డిపెండ్ అయ్యి ఈ వచ్చే గ్రహణంకి రిజల్ట్ ఆధారపడి ఉంటుంది అనమాట. అండ్ లాభాలంటే ఎప్పుడు ధనం ఒకటే కాదండి, చాలా విషయాల్లో మీకు మంచి జరుగుతుంది, చాలా గండాలు తప్పిపోతాయని.
అలాగే మార్చి 3, 2026 అండ్ ఆగస్టు 12, 2026లో ఏర్పడే గ్రహణాల వల్ల మీకు సాధ్యమైనంత మంచిని పొందడానికి ఇప్పటి నుండే ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం పఠించండి. ఎందుకంటే లాస్ట్ 1.5 ఇయర్గా గ్రహణాలు ఇండియాలో కనిపించకపోవడం వల్ల గ్రహణాల యొక్క ఇన్ఫ్లుయెన్స్ మనుషుల మీద అంతగా లేదు. బట్ ఈ 18 నెలల్లో 3 గ్రహణాలు రావడం వల్ల ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జాతకంలో ఏదో ఒక విధంగా మంచో చెడో ఇన్ఫ్లుయెన్స్ ఉండబోతుంది. సో ఇప్పటి నుంచే మీరు ప్రార్థిస్తే మీకు అది చాలా ప్లస్ అవుతుంది. అండ్ ప్రార్థించడం, పరిహారాల వలన దైవశక్తి మీకు అనుకూలంగా మారదు, కానీ మీరు కాలానికి అనుగుణంగా మారే శక్తిని సంపాదించుకుంటారు. ఇది అర్థం చేసుకోవాలండి అందరూ. షార్ట్ కట్స్, మ్యాజిక్స్, కోరికలు తీరడం కోసం ఒక దేవత తర్వాత ఇంకొకరిని పూజించడం, ఒక చోట నుండి ఇంకొక చోటుకి వెళ్ళడం కాదండి జీవితం అంటే. కొన్ని కోరికలు తీరవు, కొన్ని పనులు అవ్వవు, కొన్ని అవమానాలు తప్పవు. అందరి జీవితం ఒకేలా ఉండదు. తక్కువ పని చేసి ఎక్కువ ఫలితం ఆశించకూడదు. ఆత్మ పరిశీలన చేసుకోవాలి ప్రతి ఒక్కరూ. ప్రతిదీ జాతకాలు, గ్రహాల మీద తోసేయకూడదు. రాహుకేతువులు కాలస్వరూపాలు. అందుకే రాహు కేతువులతో కలిసిన గ్రహాల కర్మ మనపై ఎక్కువ ఉంటుంది. ప్రతిదీ కర్మానుసారే జరుగుతుంది. నీవు గడిచిన జన్మలలో చేసిన తప్పులే ఈ జన్మలో దుస్థానాలుగా వేధిస్తాయి. ఫస్ట్ చేసిన తప్పుకి పశ్చాత్తాపపడాలి, తర్వాత పరిహారం వెతకాలి. కానీ చాలా మందికి ఇటువంటి నిజాలు చేదుగా ఉంటాయి. షార్ట్ కట్స్, మ్యాజిక్సే కావాలి. ఎందుకంటే మనలో చాలా మంది దుఃఖితులు, బాధితులే ఎక్కువ ఉంటారు. మన బ్రతుకులు ఎట్లాగో మార్చలేమని ఏదో కొంచెం కొత్తగా, గ్లామరస్ గా, లేదా తాత్కాలిక ఉపశమనం కలిగించేలా, లేదా షాక్ తినేలా, లేదా అన్నీ ఉన్నవాడని విమర్శించేలా 4 మాటలు, గాసిప్స్ లేదా వీడియోస్ ద్వారా లేదా వార్తల రూపంలో స్ప్రెడ్ చేసి నెగిటివ్ పబ్లిసిటీకి ఉండే సక్సెస్ 4 మంచి మాటలకి ఉండవని చాలా మంది నిరూపిస్తూనే ఉన్నారు. బట్ మనలో చాలా మంది ఒక్క విషయం మర్చిపోతుంటారండి, మనం చేసిన కర్మకి మనమే బాధ్యులు అని. సో మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుందండి, కానీ అదే మనకి చివరికి మంచి చేస్తుంది. ఈ విషయాలు మీకు ఎందుకు చెప్పానో మీకు అర్థమై ఉంటాయనే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వారికి ఒక ఇంపార్టెంట్ క్లూ ఇవ్వబోతున్నాను. రాహుకేతువుల వల్ల వచ్చే 18 నెలలు మీకు జరగబోయే ఒక ఇంపార్టెంట్ విషయం. సరిగ్గా 18 సంవత్సరాల క్రితం అంటే అక్టోబర్ 2006 నుండి ఏప్రిల్ 2028 వరకు ఆ 18 నెలలు ఏం జరిగిందో ఒక్కసారి రీకాల్ చేసుకోండి. మీ వ్యక్తిగత జీవితంలో ఏం జరిగిందో ఇంచుమించు అటువంటి వైబ్, అటువంటి పనులే మీకు మరలా ఇప్పుడు ఈ 18 నెలల్లో ఉండబోతున్నాయి. అలాగే ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఎవరైతే 1988, 89 సంవత్సరాల్లో పుట్టారో, అంటే ఎవరి వయసు అయితే ఇప్పుడు 36 లేదా 37 సంవత్సరాలు ఉందో, అలాగే ఎవరి వయసు అయితే ఇప్పుడు 54, 55 సంవత్సరాలు ఉందో, అలాగే 72, 73 సంవత్సరాలు ఉందో వారు రాహుకేతువులకి ప్రత్యేక పూజలు లేదా ఆరాధన చేయాలి. జంటనాగుల ఆరాధనైనా చేయాలి. ఏదైనా చేసి దైవ శక్తిని మీరు పెంచుకోవడానికి చేసే పనులు మీకు ఇప్పుడు చాలా ఇంపార్టెంట్. మీకు రాహుకేతువుల వలన ఏమైనా చెడు సంఘటనలు జరిగే అవకాశం ఉంటే ఈ 18 నెలల్లో వాటిని తట్టుకుని నిలబడే శక్తిని మీకు ఇస్తాయి. అండ్ ఇటువంటి జెన్యూన్ అండ్ ఆనెస్ట్ గైడెన్స్ మీకు కావాలంటే మన అహంసాక్షి ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.